హాయ్ అండి. నా తోటి నా కాంటెంపరరీసు, నాకు నా నా సమకాలీకులు ఎవరైతే 7 పదుల వయసు దాటిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు హాయిగా రాకింగ్ చైర్లో కూర్చుని ఒక కప్పు కాఫీ తాగుతూ హాయిగా ఆనందంగా చక్కగా చల్లటి చల్లటి వాతావరణంలో కూర్చుని ఫ్యాన్ కింద కూర్చునో, లేకపోతే ఏసీ కింద కూర్చుని ఏసీ రూమ్లో కూర్చునో, లేకపోతే చల్లటి గాలిలో కూర్చునో, లేకపోతే గార్డెన్లో కూర్చునో అట్లాంటి ఆనందంగా ఆనందించాలి. అంతేగాని అమ్మో నాకు ఇంత వయసు అయిపోయిందే, నాకు అంత వయసు అయిపోయిందే, రేపు ఏమైపోతుంది, రేపు రేపు ఏమైపోతుందో అనేది గోలీమారో, ఏమైతే అదే అయిపోతుంది. అంతేగాని ఏంటంటే ఇవాళ ఉన్న ఆనందాన్ని, ఈ కప్పు కాఫీని, ఈ రాకింగ్ చైర్ని, లేకపోతే ఈ సీలింగ్ ఫ్యాన్ని, వీటిని మాత్రం ఎప్పుడు కూడాను వీటిని మనం నెగ్లెక్ట్ చేయకూడదనమాట. ఎందుకంటే ఇలాంటి అందరికీ అదృష్టం రాదండి. ఇట్లాంటి 70 ఏళ్ల వయసులో కూడాను చక్కటి ఆనందమైన జీవితాన్ని గడపటానికి, ఆనందమైన వాతావరణాన్ని మనం, ప్రశాంతమైన వాతావరణాన్ని మనం ఆస్వాదించటానికి అందరికీ కూడాను ఇలాంటి అవకాశం ఇవ్వడు. ఎందుకంటే కొంతమంది చిన్న చిన్న వయసులోనే పోతారు, కొంతమంది నడి వయసులో పోతారు. కానీ 70 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత కూడా చక్కటి ఆనందంతోనూ హాయిగా ఆనందంగా మనం మన సెన్సెస్తో మనం ఎంజాయ్ చేయగలుగుతున్నాము. అంటే ఏంటంటే మనకి అర్థమవుతున్నది ఎవరు ఏంటి ఏంటి మనకి మనం ఏ విధంగా ఆనందించగలుగుతున్నాం అనేది. కాబట్టి అదొక్కటే హ్యాపీ అనమాట లైఫ్లో. ఇంకా ఏమి అక్కర్లేదండి. ఏవో మణులు మాన్యాలు లేకపోతే కోట్లు అవన్నీ ఏం అక్కర్లేదు. చిన్న చిన్న విషయం, ఒక కప్పు కాఫీ, ఒక సీలింగ్ ఫ్యాను, లేకపోతే ఒక ఏసీ, లేకపోతే ఒక చిన్న గార్డెను, ఒక చిన్న పువ్వు, లేక ఒక రజనీగంధ అంటారు కదా, ఒక పువ్వు, ఇట్లాంటి చిన్న చిన్న వాటితో మనం హ్యాపీగా, లేకపోతే ఇదిగో చక్కటి ఒక ఆనందంగా ఒక చక్కటి ఒక ప్యాస్టల్ కలర్లో ఒక చక్కటి అందమైన డ్రెస్ ఒకటి, సింపుల్గా ఉన్న డ్రెస్సు అది వేసుకుని హాయిగా కూర్చుని మనం ఒక బుక్ చదువుకున్నా, ఒక పోయం చదువుకున్నా, ఒక చక్కటి అందమైన ఒక సంగీతం, ఒక పాట విన్నా కానీ అది ఒక్కటే చాలు అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఏదో లేవని బాధపడుతూ కూర్చోవద్దు. నా ఫ్రెండ్స్ లారా, నా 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 బ్రదర్స్ అండ్ సిస్టర్స్, హ్యాపీగా ఉండండి. ఎందుకంటే మీరు ఏంటో మీకు అర్థం అవ్వాలి, మీకు ఉన్న ఆనందం ఏంటో, మీకు వచ్చిన అవకాశం ఏంటో అది మీరు తెలుసుకోవాలి. అంతేగాని ఏదో లేని దానికోసం అర్రులు చాచి అనవసరంగా మీకు ఇప్పుడు ఉన్న ఈ ఆనందాన్ని పోగొట్టుకోకండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.